తిరిగి వచ్చే పరిస్థితులు కావాలా? అవి ఉన్నాయా? నేను ఒక మాచర్ల అడుగుతున్న పిన్నెల్లిని, ఉన్నాయా? క్షేమంగా తిరిగి రాగలడా? మీ తురకా కిషోర్ దెబ్బకి, నీ ఇద్దరు దెబ్బకి ఎవరైనా వస్తారా? కానీ ఇప్పుడు బయటకు వస్తున్నారు జనం అంతా. సాయంత్రం అయితే మాచర్ల సెంటర్లు కూడా జనంతో నిండిపోయింది. ఎందుకు? స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు. ఎప్పుడైతే ఈ అన్నదమ్ములు ఇద్దరు పరారులో ఉన్నారో, ఎప్పుడైతే పోలీసులు వీళ్ళు వెంటబడ్డారో, వీళ్ళు అసలు భద్రయ్యలు కాదు, వట్టి వట్టి ఉత్తి భద్రయ్యలు అని తెలిసిన తర్వాత జనమంతా కూడా మాచర్లలో వీధుల్లో సరదాగా తిరుగుతున్నారు. చెన్నకేశ్వరుడు గుడి దగ్గర స్వేచ్ఛగా వెళ్తున్నారు, దేవుణ్ణి స్వేచ్ఛగా సందర్శించుకుంటున్నారు. అక్కడ మీరెప్పుడైతే ఒట్టి భద్రయ్యలుగా తేలిపోయారో, పోలీసులను చూసి భయపడి పారిపోయారో, ఎప్పుడైతే దాక్కొని మారువేషాల్లో తిరుగుతున్నారో, ఎప్పుడైతే కార్లు మారి ఈ కారు ఆ కారు అని ఆటోల్లో రిక్షాల్లో తిరుగుతున్నారో అర్థమైంది ఇది పనిచేసే భద్రయ్య కాదు, ఒట్టి భద్రయ్య అని తెలిసిన తర్వాత ప్రతి కేసులో త్రీ not seven పెట్టాలా? ప్రతి case you try to kill them. ప్రతి కేసులో you are the A one. మాచర్లలో register చేసిన నేను పోలీసుకి చెబుతున్నా, నేను మీరు చిత్తశుద్ధితో ఇన్వెస్టిగేట్ చేస్తే ప్రతి కేసులో this Pinnelli brothers are the A one. ఎన్ని కేసులు రిజిస్టర్ వేసేయండి, చంపేయండి. ఇదేమా ఏమ ధర్మ పరిపాలన, రాజ్యాంగ పరిపాలన, ఏదన్నా మీ సొంత పరిపాలన, మీ రాజ్యమా అది? మీకు ఎవరు రాసిచ్చారా ఎవరన్నా ప్రజలు? అరే తెలియదే, ఒక కానిస్టేబుల్ అక్కడికి రావాలంటే ఈయన ఎస్ అన్నాడంట, కానిస్టేబుల్ ఎస్పీ పోస్ట్ చేయడు, ఇతను ఎస్ అనాలంట. ఒక ఎస్ఐ రావాలంటే ఇతను కాళ్ళు పట్టుకోవాలంట, ఒక సిఐ రావాలంటే ఈయనకి నెల జీతం కట్టాలంట, ఒక డిఎస్పీ రావాలంటే ఇక సాష్టాంగ పడాలంట. ఏమిటిది కర్మ? అంటే you have created your own domain there, you have created own kingdom there. Doctor B R Ambedkar విరచిత రాజ్యాంగం ఉన్నది ఇక్కడ, తోలు ఒలుస్తుంది రాజ్యాంగం. ఇప్పుడు అదే జరిగింది కదా. ఈరోజు మాచర్ల వెళ్ళగలవా నువ్వు? మాచర్లలో నువ్వు ఉండగలవా? మాచర్ల వెళ్ళి రోడ్డు మీద టీ తాగలవా? This is Indian constitution. ఇది భారత రాజ్యాంగం. ఇది తోలు ఒలుస్తుందని కొద్ది రోజులే నడుస్తుంది ఇటువంటిది. ఆట్టే కాలం నడవదని చెప్పి బుద్ధి చెప్పింది. మిగతా వాళ్ళని తాడిపత్రి వాళ్ళకి, తిరుపతి వాళ్ళకి, ఇంకెక్కడెక్కడ అనంతపురంలో వాళ్ళకి, నీ జాతి వాళ్ళకి, జాతి అంటే not caste, నీ రకంగా నీ విధంగా వ్యవహరించే వాళ్ళందరికీ నీ జీవితం ఈ రోజున గుణపాఠం. మాచర్ల వెళ్ళటానికి లేదని ఈ బహిష్కరణ ఒక గుణపాఠం రౌడీజం చేసే వాళ్ళకి.
దౌర్జన్యం చేసే వాళ్ళకి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జీవితం ఒక గుణపాఠం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. Indian constitution supreme.